ఏపీ రాజధాని అమరావతిలోని టవర్లకు రెడ్ గ్రీన్ సిగ్నల్ లభించింది. ఏపీ రాజధానిలోని అమరావతిలోని టవర్లకు రైట్ రైట్ అనే ఆమోదం కూడా లభించింది అనమాట. అంటే అంటే సీఎం సీఎంఓలో ఉండే జిఏడి టవర్ అనమాట. జీ ఫార్టీ నైన్ అంతస్తులు ఉంటుంది. ఇది ఖర్చు ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు అనమాట. నిర్మాణ సంస్థ ఎన్సిసి. ఇది ఒక టవర్ అనమాట. అది అలాగే హెచ్ఓడి టవర్స్ ఒకటి రెండు ఉంటాయి. దీనికేమో జీ ప్లస్ థర్టీ నైన్ అనమాట అంతస్తులు. ఖర్చు ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు అనమాట. నిర్మాణ సంస్థ షాపూర్జీ అండ్ పల్లోంజీ. దీనికి కూడా అవుతుంది ఏపీ రాజధానిలో టవర్లు అనమాట. ఇది అంటే సీఎంఓ ఉన్న జిఏడి టవరు, హెచ్ఓడి టవర్ ఒకటి రెండు, హెచ్ఓడి టవర్స్ మూడు నాలుగు అని ఇది కూడా జీ థర్టీ నైన్ అనమాట. ఖర్చు ఒక వెయ్యి మూడు వందల మూడు కోట్లు. నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ. అంటే హెచ్డిఓ టవర్స్ త్రీ ఫోర్నేమో ఎల్ఎన్టీ నిర్మిస్తే, హెచ్డిఓ టవర్స్ ఒకటి రెండింటినేమో షాపూర్జీ అండ్ పల్లోంజీ నిర్మిస్తున్నాయి అన్నమాట. అలాగే సీఎంఓ ఉండే జిఏడి టవర్, దీన్ని నలభై తొమ్మిది అంతస్తులు ఉన్న టవర్ని ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లతోటి ఎన్సిసి సంస్థ తయారు చేస్తుందన్నమాట. దీనికి ఎల్ వన్ బిడ్డలు కూడా ఎల్ఓసి అందజేసింది అనమాట. మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లతో పనులు అప్పగించినట్టు, మౌలిక సదుపాయాలకు ఒక వెయ్యి యాభై రెండు కోట్లు కేటాయించినట్టు చెప్పుకుని వస్తున్నారు. దీని గురించి చూద్దాం. ఏపీ రాజధాని అమరావతి ప్రభుత్వ కాంప్లెక్స్లో ఇంటిగ్రేటెడ్ రాష్ట్ర సచివాలయము అంటే హెచ్ఓడి టవర్ నిర్మాణానికి గాను మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లతోటి ఎల్ వన్ బిడ్డలకు లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్సీ అంటే ఎల్ఓసిని ఆమోదిస్తూ మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పనుల అప్పగింతకు సంబంధించిన సిఆర్డిఏ అధికారి సమావేశం ఇప్పటికీ ఆమోదం తెలిపింది. అలాగే జిఏడి టవరు జీ ఫార్టీ నైన్కి ఎనభై ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు. మనం ఇప్పుడు చర్చించుకున్నట్టు ఈ మూడు టవర్లు ఎన్ఏసి లిమిటెడ్ లభించాయి. అలాగే వన్ ఒకటి రెండు టవర్లకేమో జీ థర్టీ నైన్కి షాపూర్జీ పల్లోంజీకి లభించింది. అలాగే త్రీ ఫోర్ టవర్ ఎల్ఎన్టీకి లభించింది. కాగా సెక్రటరీ హెచ్ఓడి టవర్లకు సంబంధించిన ఎల్ఓసిని నిర్మాణ సంస్థలకు అందజేశారు. ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనలు అనుసరిస్తూ నిర్మాణ పనులు చేపట్టాలని ఆయా సంస్థలకు కమిషనర్ కన్నబాబు కూడా సూచించారు. సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు కూడా సూచించారు. నిబ నిమక నిబంధనలు అతిక్రమించిన కార్మికుల భద్రత విషయంలో ఎలాంటి లోపాలున్నా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అమరావతి ప్రాంతం రోడ్ల నిర్మాణము, డ్రైన్లు, త్రాగునీటి సరఫరా, మురుగునీటి వ్యవస్థ, పునర్వినియోగ నీటి లైన్లు, అవెన్యూ ప్లాంటేషన్ తదితర సదుపాయాల కల్పనకు ఒక వెయ్యి యాభై రెండు కోట్లతో పనులు చేపట్టేందుకు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖకు కూడా ఉత్తర్వులు చేస్తున్నారు. అంటే అంటే అమరావతిలోని ఇప్పుడు రాజధానికి అనుకూలంగా టవర్ నిర్మాణానికి కూడా గ్రీన్ సిగ్నల్ లభించింది. ఒక ఐదు రెండు మూడు సంవత్సరాల్లోనే ఆ టవర్లు కూడా నిర్మాణం జరిగిపోతుంది ఇంచుమించుగా. అలాగే అమరావతి రోడ్ల నిర్మాణాలు, డ్రైన్లు, తాగునీటి సరఫరా, మురుగునీటి వ్యవస్థ, పునర్వినియోగ నీటి లైన్లు, అవెన్యూ ప్లాంట్ తదితర విభాగాలకు కూడా ఒక వెయ్యి యాభై రెండు కోట్లతో చేపట్టారు. కాబట్టి ఆ ప్రాంతం సుందరంగా తయారవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.